జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ ఐదు విభాగం నూట డెబ్బై రెండు ధర్మరాజు అడిగిన ప్రశ్నకు, అనగా మానవుడు ఎట్టి ప్రవర్తన వల్ల ఉత్తమ పదమును పొందుతాడు, ఇంకా మానవుడు మరణించిన తరువాత దేనిని తన వెంట తీసుకువెళ్తాడు అన్న ప్రశ్నలకు భీష్మాచార్యులు వారు దేవగురువు బృహస్పతిని ప్రార్థించి చెప్పమన్నాడు. బృహస్పతి వచ్చి చెప్తున్నాడు ధర్మరాజుకు భీష్ముడికి. అతనిని చూసి అందరూ లేచి నిలబడి నమస్కరించారు. అప్పుడు ఆ అంగీరస పుత్రుడు బృహస్పతి ధర్మరాజుకు ఇలా అంటున్నాడు: ధర్మతనయ, నీవు అడిగిన ప్రశ్నలకు సమాధానము వినుము. మానవుడు పుట్టినప్పుడు గిట్టినప్పుడు పాపాల భూములైన స్వర్గము నరకము అనే వాటి యందు తనకు తానే ఉంటాడు. మానవుడు చనిపోయిన తరువాత అతనితో భార్య బిడ్డలు మనుమలు తల్లిదండ్రులు అంతా అతనిని సంస్కారం చేసిన వరకే వస్తారు, తరువాత వెళ్ళిపోతారు. అతనితో వాళ్ళెవరూ రారు. కానీ మరణం తర్వాత ఆ జీవుడితో తాను చేసిన పాప పుణ్యాలు ధర్మకార్యాల ఫలము మాత్రమే వస్తుంది. వాటితోనే తీసుకొని ఆ జీవుడు పైకి వెళ్తాడు. ఇట్టి సత్యాన్ని తెలుసుకున్న మానవుడు తాను జీవించి ఉండగానే ధర్మంగా జీవనం చేసి సత్కర్మలు చేసి ఉంటాడు. అందువల్ల అతను చనిపోయిన తర్వాత వీటి యొక్క పుణ్యఫలము అతనిని అనుసరిస్తుంది. ఇలా నరుడు జీవించి ఉండగానే ధర్మజీవనం చేస్తే ఆ ఫలితం అతనితో వస్తుంది. అతడు ఈ లోకంలోనూ సుఖపడతాడు, పరలోకంలో కూడా ఉన్నతమైన లోకాలు పొంది సుఖపడతాడు. ఈ రహస్యము, ఈ జ్ఞానము తెలియని వాడు మూర్ఖుడు, నష్టపోతాడు. ధర్మరాజా, నీవు అడిగిన రెండవ ప్రశ్నకు సమాధానం: జీవుడితో పాటుగా పంచభూతాల శక్తులైన శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం, బుద్ధి, ధర్మము అనేవి జీవుడిని అనుసరించి వెళ్తాయి. ఇక మానవ రేతస్సు గురించి వినుము. మానవుని దేహంలో ఉన్న పంచభూతాలు భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము అనే పంచభూతాలతో పాటుగా మనస్సు ఒకటి కలిసి అన్నంతో కలిసి అవి భుజించిన మానవుడకు తృప్తి పొంది రేతస్సు ఏర్పడుతుంది. ఇలా రేతస్సు స్త్రీ పురుషులలో వేర్వేరుగా ఉంటుంది. స్త్రీ పురుష సంయోగం వల్ల పిండం ఏర్పడుతుంది, అనగా స్త్రీలో గర్భము ఏర్పడుతుంది. నరుడు తన పుణ్యఫలంగా సంసార దుఃఖంలో ప్రవేశిస్తాడు. అట్లాగాక నరుడు జ్ఞాని అయితే తత్వజ్ఞానము ద్వారా ధర్మ ప్రవర్తన వల్ల సుఖపడతాడు, అంటే శాశ్వత సుఖం పొందుతాడు. రాజా, పాపాలు చేసి మరణించిన నరుడు పాప ఫలితంగా నీచమైనటువంటి యోనులలో జన్మ పొందుతాడు. అవి క్రిములు, కీటకములు, పురుగులు, నక్కలు, కుక్కలు, గాడిదలు ఇలా రకరకాలుగా ఉండవచ్చు. ఆ పాపాల కర్మ విశేషాలు చెప్తాను విను. వేదజ్ఞానము ద్వారా అత్యంత ఉత్తమ ధర్మము తన కన్న తల్లిదండ్రులకు సేవ చేసిన పుత్రులు పొందే ఫలము ఇంత అంత అని బ్రహ్మదేవుడు కూడా లెక్కించలేడు. అంత గొప్ప పుణ్యం వారికి వస్తుంది. ఇలా తల్లిదండ్రులకు సేవ చేసేటువంటి కుమారులకు వచ్చే పుణ్యము ఇష్టదేవతను ప్రార్థించినా కానీ తపస్సు చేసినా కానీ రాదు. అంత గొప్పది తల్లిదండ్రుల సేవ. ఇంకా తల్లిదండ్రులకు సేవ చేయక దూషిస్తూ, తిరస్కరిస్తూ, అగౌరవపరుస్తూ, మానసికంగా శారీరకంగా బాధించు కుమారులు పొందే పాపాన్ని కూడా ఇంత అంత అని లెక్కించలేమని బ్రహ్మదేవుడు చెప్పాడు. ఇలా తల్లిదండ్రులను హింసించువారు, దూషించువారు ఎన్ని ఉత్తమ క్రతువులు చేసినా వారి పాపాన్ని వారు పోగొట్టుకోలేరు. గనక ధర్మరాజా, తల్లిదండ్రులను దూషించిన, తిరస్కరించిన, బాధించిన, హింసించిన, అలాగే గురువును బాధించిన, హింసించిన వారు చేసినటువంటి ఆ పాపాలు ఎంత అంతని చెప్పలేము, వాటికి నిష్కృతి లేదు. ఇలాగనే తల్లిదండ్రులను పూజించి గౌరవించే కొడుకులకు వచ్చే పుణ్యంతో సమానము లేక హెచ్చు స్థాయిలో ఉంటుంది. స్త్రీమూర్తి తన భర్తను గౌరవించి, అనుగమించి, పూజించి సేవ చేసే స్త్రీమూర్తి పాతివ్రత్యంతో ఉంటే ఆమె దైవంతో సమానం. అదేవిధంగా ధర్మరాజా, భర్తను మోసగించి, భర్త మోసం చేసి కన్నుగప్పి ఇతరులతో రమించే స్త్రీ, భర్తను దూషించే స్త్రీ, వీళ్ళకి వచ్చే పాపము కూడా ఎంత అంత అని చెప్పలేము. ఇది వేదంలో ఉన్నటువంటి పాప కర్మలు. వీటిని నరుడు చేయక దూరంగా ఉండాలి. ఇంకా శిష్యుడిని మోసగించిన వాడు, అలాగే గురువును మోసగించిన శిష్యుడు, ఇద్దరు పాపాత్ములే. ఇంకా భర్తను మోసగించిన స్త్రీ, తండ్రి తల్లిని మోసగించిన కొడుకు కూడా పాపాత్ములే. అదీనుగాక భార్యను మోసగించిన భర్త కూడా ఇట్టి పాపాలనే పొందుతాడు. ధర్మరాజ ధాన్యరాశులను దొంగిలించిన వాడు ఎలుక, పందికొక్కు, కుక్క జన్మలు ఎత్తుతాడు. ఇతరుల భార్యలను అనుభవించే పురుషుడు మరణానంతరము గొప్ప నరకములు అనుభవించి ఆ పైన గ్రద్ద, నక్క, తోడేలు, రాబందు లాంటి జన్మలు ఎత్తి శవాలను పీక్కొని తింటారు. ఇంకా ఈ పాపాలు వీళ్ళు చాలా తీవ్ర స్థాయిలో చేస్తే వీరు అశుద్ధములో పురుగులై జన్మిస్తారు. ధర్మరాజ తన భార్య శీలవతి, అందగత్తి, సంసారానికి ఉపయోగపడే స్త్రీ, తనపై ప్రేమ ఉన్న స్త్రీ, అట్లాంటి భార్యను నిర్లక్ష్యము చేసి విడిచిన వాడు పాపము జన్మ ఎత్తుతాడు. అతడికి ఇంకా నరజన్మ రాదు, హీన జన్మలు వస్తాయి. తన కుమార్తెను ఒకనికి కన్యాదానం చేస్తునని ప్రమాణం చేసి మరలా ఆ కన్యను వేరొకరికి వివాహం చేసేవాడు మరుజన్మలో క్రిమికీటక పురుగుగా జన్మిస్తాడు. దేవతారాధనతో పాటుగా పితృకార్యాలు చేయని వాడు హీన జన్మలు ఎత్తుతాడు లేదా కాకిగా జన్మిస్తాడు. ధర్మమూర్తి అయిన అన్నను తమ్ముడు నిందిస్తే అతడు క్రౌంచ పక్షిగా జన్మిస్తాడు. అన్యాయముగా అన్నదమ్ముల ఆస్తిని అనుభవించు సోదరి, అన్యాయంగా సోదరి ఆస్తిని అనుభవించు అన్నదమ్ములు వాళ్ళు కూడా హీన జన్మలు ఎత్తుతారు. బ్రాహ్మణ స్త్రీని వివాహమాడిన శూద్రుడు, శూద్ర స్త్రీని వివాహమాడిన బ్రాహ్మణుడు కూడా నరకంలో ఉండే గుంటలలో పురుగులుగా జన్మిస్తారు. చేసిన మేలు మరిచిపోయి అతడికి తిరిగి అపకారము చేయు వాడికి యమకింకరులు పట్టి కొట్టి కోసి అతడిని ముండ్ల కంపలపై పెట్టి ఆరవేస్తారు. ధనదాహంతో ఆయుధము లేని వాడిని ఆయుధముతో చంపేవాడు గాడిదగా జన్మించును. ఇంకా అట్టివాడు పక్షులుగా జన్మించి ఆయుధాలతో దెబ్బలు తిని హింస పొందుతాడు, నశిస్తాడు, చనిపోతాడు. అకారణంగా లేదా తగినంత కారణం లేకుండా ఆ స్త్రీ వల్ల సమాజానికి పెద్ద నష్టం వస్తుంది అన్నప్పుడు కాకుండా సాధారణంగా స్త్రీని ఊరకనే సంహరిస్తే అట్టివాడు ఇరవై ఒక్క నరకాలలో బాధలు అనుభవిస్తాడు. అన్నము, పాలు, పెరుగు, నెయ్యి వంటి పదార్థాలను దొంగిలించేవాడు ఈగ లాంటి కీటకాలే జన్మిస్తారు. ధర్మరాజ, నరుడు పండ్లు, ఇనుము, వెండి, బంగారం లాంటి లోహాలను దొంగిలిస్తే అతడు వరుసగా కోతి, కాకి, గువ్వ, పురుగు లాంటి జన్మలు ఎత్తుతాడు. నరుడు ఇతరుల బట్టలను దొంగిలిస్తే అతడు కుందేలుగా జన్మిస్తాడు. తన వద్ద నమ్మి ధనము కానీ వస్తువులు కానీ దాచిపెట్టుకుని ఉంచుకుంటే వాటిని ఆ దాచిపెట్టుకున్నవాడు అపహరిస్తే అతడు నీటిలో చేపలై జన్మిస్తాడు. ఎవడైతే పరిమళ ద్రవ్యాలను దొంగిలిస్తాడో అతడు ఎలుకగా జన్మిస్తాడు. ఇట్టి పాపాలు పురుషునికెంతో స్త్రీకి కూడా అంతే. మరియు ఈ పాపాలు కానీ స్త్రీలు చేస్తే ఈ పాపాలు చేసి హీనజన్మ పొందిన పురుషునికి భార్యగా వీరు జన్మిస్తారు. ధర్మరాజా, పాపాలు చేయకుండా ధర్మజీవనం చేసి సత్యము అహింసలతో ఉండువాడు ఇహలోకములోను పరలోకములో కూడా సుఖంగా గౌరవంగా ఉంటాడు అని చెప్పక అడుగుతున్నాడు ధర్మరాజు. మహాత్మా, మరి ఇట్టి పాపాలు చేసేవాడు ఆ పాపాలను ఎలా తొలగించుకోగలడు? రాజా, కొన్ని పాపాలు ఉత్తములకు పాత్ర ఎరిగి దానము చేయటం వల్ల పోతాయి. అయితే అన్ని దానాల్లోనికి ఋషులంతా ఏకకంఠంతో ఆమోదించినది అన్నదానం. ధర్మరాజా, పై పాపాలు చేసిన పురుషుడు కానీ స్త్రీ కానీ తన సొంత సొమ్ముతో వెయ్యి మందికి అన్నదానం చేస్తే అతని పాపాలు పోతాయి. అన్నదానం చేయువాడు అన్నదాత గ్రహీత నుంచి ఎట్టి కానుకలు కానీ ధనము కానీ ఆశించకూడదు, తీసుకోరాదు. బ్రతుకు చెడిన విద్యావంతులు అట్టివారికి అన్నదానం చేసిన వాడు ఉత్తమ లోకాలు చేరి ఉత్తముల పక్కన సహజీవనం చేస్తాడు. అయితే ధర్మరాజా, వేదము చెప్తోంది, తల్లిదండ్రులకు దూషించిన, హాని చేసిన, హింసించిన, గురువుకు హింసించిన, హాని చేసిన, దూషించిన, భర్తకు భార్య మోసగించిన, దూషించిన, హాని చేసిన, గురు భార్యకు, అన్న భార్యకు, జన్మభూమికి, దేశ భద్రతకు నమ్మక ద్రోహం చేసే వారి పాపాలు మాత్రము అంత సులువుగా పోవు రాజా. ఒకరు అసత్యం చెప్పుట వల్ల వేరొకరి ప్రాణం పోతే అతని పాపానికి కూడా నిష్కృతి లేదు, పాపఫలం అనుభవించవలసినదే. అలాగే ఒకతను నిజం చెప్పి వేరొకరి ప్రాణానికి హాని చేస్తే అది కూడా పాపపు కర్మయే. రాజా, ఇట్టి పాపాలు కానీ బ్రాహ్మణుడు చేస్తే అతడు వేదజ్ఞానం తెలుసుకొని ఆ వేదజ్ఞానానికి అందరికీ బోధించాలి, ఎట్టి ప్రతిఫలము తీసుకోకుండా. ఇట్లాంటి పాపాలు కానీ దేశ రాజు చేస్తే అతడు ఉత్తమ బ్రాహ్మణులకు కానీ ఉత్తమ విప్రులకు కానీ భూదానం చేస్తే అతని పాపం తొలగిపోవచ్చు. వైశ్యుడు ఈ పాపాలు చేస్తే అతను సంపాదించిన ధనంతో ఉత్తములకు అన్నదానం చేయాలి. ఇక శూద్రుడు ఇట్టి పాపాలు చేస్తే అతడు ప్రాణాంతకమైనటువంటి పనులు చేసైనా సరే ధనాన్ని సంపాదించుకొని అన్నదానం చేయాలి. అప్పుడే వారి పాపాలు చాలా వరకు పోతాయి. ఓ దేవగురువర్య బృహస్పతి మహాశయ, ధ్యానం, ఇంద్రియ నిగ్రహం, అహింస, గురు ఆరాధన, నిత్యము ధర్మకార్యాలు సక్రమంగా నిర్వహించుట, తపస్సు చేయుట, వీటిలో అత్యంత ఉత్తమమైనది ఏది అని అడిగాడు ధర్మరాజు. చూడు ధర్మరాజా, నువ్వు చెప్పిన ఆ ఆరు ధర్మాలు ఉత్తమమైనవి. అందులో అత్యంత ఉత్తమమైనది అహింస. ధర్మరాజా, ఒక వ్యక్తి ఒక వ్యక్తిని హింసిస్తున్నాడు అంటే పరమాత్మను హింసిస్తున్నాడు అని తెలుసుకోవాలి. హింస అంటే శారీరక హింస, చంపివేయుట, లేక మానసికంగా హింసించుట. ఈ హింసలలో శారీరక హింస కంటే మానసిక హింసయే ఎక్కువ అని ఋషులు పేర్కొన్నారు అని బృహస్పతి చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు. జై శ్రీమన్నారాయణ.